ఒకప్పుడు సినీ రంగంలో ఆమె టాప్ హీరోయిన్. చిన్న వయసులోనే పెళ్లి చేసుకుంది. మూడు నెలల పసిపాపతో నటించడానికి సినిమా సెట్కు వచ్చింది. సహజమైన నటనతో ప్రేక్షకుల్ని కట్టిపడేసింది. ఆమె నలుగురు ముఖ్యమంత్రులతో కలిసి నటించి మెప్పించింది. అంతేకాదు, దశాబ్దాల సినీ ప్రయాణంలో పద్మశ్రీతో సహా అనేక అవార్డుల్ని గెలుచుకుంది. ఆమె మరెవరో కాదు, షావుకారు జానకి. ఆమె సినీ ప్రయాణం ఎంతో మందికి గర్వకారణం. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో విలీనమైన మద్రాస్ ప్రెసిడెన్సీలోని గోదావరి జిల్లాలో జన్మించారు. పదహైదేళ్ల వయసులోనే ఆమె ఆల్ ఇండియా రేడియోలో అనౌన్సర్గా పనిచేశారు. ఆమె గొంతు విన్న తర్వాత ప్రముఖ తెలుగు నిర్మాత తన సినిమాలో నటించమని సంప్రదించారట. కానీ ఆమె కుటుంబం అందుకు నిరాకరించడంతో పెళ్లి ఏర్పాట్లు చేశారు. పదహైదేళ్ల వయసులోనే పెళ్లి చేసుకుంది. కానీ ఆ తర్వాత నటనపై ఆసక్తితో మూడు నెలల పసిబిడ్డతో సినీ రంగంలోకి అడుగుపెట్టింది. ఆమె సోదరుడు నిర్మిస్తున్న ఓ చిత్రానికి జానకిని సిఫార్సు చేశాడు. ఒకప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి దివంగత నటుడు ఎన్టీఆర్ సరసన షావుకారు సినిమాలో సినీ రంగంలోకి అడుగుపెట్టారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో విడుదలైన ఈ సినిమాకు మంచి ఆదరణ లభించింది. దీంతో ఆమె పేరు ఇండస్ట్రీలో మారుమోగింది. ఆ తర్వాత జెమినీ గణేశన్ తెరకెక్కించిన సినిమాలో యాక్ట్ చేశారు. దివంగత ముఖ్యమంత్రి కరుణానిధి రాసిన కులకుజుందు చిత్రంలో జానకి నటించారు. అలాగే జయలలిత, ఎన్టీఆర్తో కలిసి ఓ సినిమాలో యాక్ట్ చేశారు. శివాజీ, నాగేశ్వరరావు, రాజ్ కుమార్, ప్రేమ్ నజీర్తో సహా ఒకప్పటి అగ్ర హీరోలతో కలిసి యాక్ట్ చేశారు. ఆమె ఎంఆర్ రాధతో కలిసి కుముందం చిత్రంలో యాక్ట్ చేశారు. హీరోయిన్గా ఓ వెలుగు వెలిగిన షావుకారు జానకి ఆ తర్వాత వయసుకు తగ్గట్టుగా సహాయ పాత్రలు పోషిస్తూ వస్తున్నారు. గత డెబ్బై ఏళ్లుగా అనేక చిత్రాల్లో యాక్ట్ చేశారు. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం భాషల్లో అనేక చిత్రాల్లో యాక్ట్ చేశారు షావుకారు జానకి. తమిళనాడులోని ముగ్గురు ముఖ్యమంత్రులతో కలిసి యాక్ట్ చేశారు. కరుణానిధి, ఎంజీఆర్, జయలలిత ఇలా అందరితో కలిసి యాక్ట్ చేశారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో అన్నా నుంచి కలైమామణి అవార్డును కూడా అందుకున్నారు. ఎన్నో పురస్కారాల్ని సొంతం చేసుకున్నారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన సినీ బుట్టబొమ్మల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.